హాయ్ హలో గైస్, అందరికీ welcome. Welcome ఏదనుకుంటున్నారా? ఇది నా న్యూ యూట్యూబ్ CHANNEL. దీంట్లో ఏదో ఒకటి వీడియో చేద్దామని చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను. వీడియో అంటే మీకు ఏదో ఒకటి కంటెంట్ ఇవ్వాలి కదా, అందుకోసం నేను మీకు ముందు ఒక బ్యూటిఫుల్ కపుల్స్ అయితే పరిచయం చేస్తున్నాను. ఆ బ్యూటిఫుల్ కపుల్స్ ఎవరు అనుకుంటున్నారా? ఇంకెందుకు లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. సో గైస్, నేను చెప్పాను కదా బ్యూటిఫుల్ కపుల్స్ ఎవరు అని, వీళ్ళిద్దరే. హాయ్ బాయ్.
మీరిద్దరం బ్యూటిఫుల్ కపుల్సా? Thank you, first of all thank you,
ఏ చూడండి bro, మీ ఇద్దరు ఫేస్ మీరు లెవెల్ ఇద్దరు, మీరు లెవెల్ ఇద్దరు.
ఓ నీ అబ్బా ఆపరదే.
thank you, thank you bro, thank you. నీకేం కావాలో అది ఇచ్చేస్తాను.
Thank you so much.
కానీ
హాయ్ బ్రో, మీ పేరేంటి
నా పేరు నీకు తెలీదా? మరీ ఇంత ఓవర్ యాక్షన్
చెప్పండి బ్రో.
గైస్. ఇండి first of all first video ఇదే అంటున్నాడు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అందరికీ ఇప్పుడే చెప్పేస్తున్నాను, ఇదైతే నమ్మమాకండి, ఓకేనా?
ఏంటమ్మా ఎందుకు అలా చెప్పావు?
దొంగ ఎదవా ఇడు, దొంగ ఎదవా ఇడు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
కాదు గైస్, మంచోని గైస్ నేను.
అసలు ఏంటి మమ్మల్ని సడన్ గా పిలిచారు, కూర్చోమన్నారు, అసలు ఏంటో మాకేం అర్థం కావడం లేదు. ఎందుకు అసలు పిలిచారు మమ్మల్ని?
అంటే మీ గురించి నాకు కూడా తెలుసు, మీ ఫాలోవర్స్ నా ఫాలోవర్స్ తెలియాలి కాబట్టి మీకు కొన్ని క్వశ్చన్లు అడుగుతున్నాను.
అవునా? అమ్మో,
నాకు నుంచి చెప్పేది తొందర తొందరగా, ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా.
పెద్ద పెద్ద టాస్కే, పెద్ద టాస్కే.
ఫాస్ట్ ఫాస్ట్గా, ఓకే ఓకే, ఫాస్ట్ ఫాస్ట్గా విత్ ఇన్ 1 సెకండ్ అసలు చెప్పనని చెప్పేస్తాను.
ఓకే, ఫాస్ట్ ఫాస్ట్ అన్ని ఏ క్లారిటీగా చెప్పాడు.
ఓకే,
ఓకే, ఫస్ట్ క్వశ్చన్, 100 రూపాయల క్వశ్చన్.
ఏంటా పెద్ద లిస్ట్ మొత్తం రాసుకొచ్చేసాడు.
పెద్ద లిస్టే ప్రిపేర్ చేసుకున్నారు.
అంటే మామూలుగా ఉండదు కదా.
అమ్మో.
సో ఫస్ట్ క్వశ్చన్ 100 రూపాయల క్వశ్చన్.
100 రూపాయలు ప్రశ్న. ఓకే, 100 రూపాయలు ఇస్తారు.
మీ లవ్ ఎప్పుడు మొదలైంది
ఇది పెద్ద టాస్కే. మరి ఫాలోవర్స్ ఆల్రెడీ చెప్పేసినట్టున్నావు.
అంటే మాకు చెప్పండి, మా ఫాలోవర్స్ కూడా చెప్పండి కదా.
సో మా లవ్ వచ్చేసి
చెప్పమ్మా చెప్పమ్మా,
చెప్పమ్మ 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 చెప్పేసి అంటుంది.
చెప్పమ్మా చెప్పండి, కను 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 ఇంకా ఇంకా
ఇదంతా 2024?
లేదు, 2016
2020.
మొదలైంది.
2020లో.
ఓకే,
ఈవెన్ మా ఫాలోవర్స్, మా సబ్స్క్రైబర్స్ కూడా తెలియదు కదా,
అంటే మర్చిపోయారు.
తెలీదు 2020 అని చెప్పి ఎవరికి చెప్పలేదు ఇయర్.
2020 అని తెలియదు.
సో నీకోసం చెప్పేసాం ఇప్పుడు.
సో ఫస్ట్ టైం రివీల్ చేసాము.
ఓకే ఓకే, ఇప్పుడు మీకోసం రెండో క్వశ్చన్, 5000 క్వశ్చన్.
5,000? ఓకే, ఇది నేను ఆన్సర్.
మీ ఫేవరెట్ ప్లేస్ ఏంటి?
నా ఫేవరెట్ ప్లేస్ అంటే ఇండియాలోనా లేకపోతే ఇండియాలో?
మొత్తం ఓవరాల్గా కావాలి, ఓవరాల్గా కావాలి.
పాకిస్తాన్.
నా ఫేవరెట్ ప్లేస్ ప్రెసెంట్ అయితే నాకు వైజాగ్ ఎప్పుడు వెళ్ళాలనిపిస్తుంది.
చెప్పండి
అది వైజాగ్ ఫేవరెట్ ప్లేస్ బీచ్.
ఇద్దరికి.
ఆల్మోస్ట్ వైజాగ్ అంటేనే చాలా పిచ్చి, ఎందుకంటే వద్దులే చాలా ఇష్టం.
నెక్స్ట్ మూడో క్వశ్చన్, ఫస్ట్ ఎవరు ప్రపోజ్ చేశారు?
ఫస్ట్ అందరికీ తెలిసిందే చిన్నయే.
అంత లేదు, అబద్ధం చెప్పకూడదని చెప్పారు కదా, నిజాన్ని చెప్పాలి.
స్లిప్ ఇది ప్రామిస్
ఫస్ట్ ఎవరు ప్రపోజ్ చేశారు?
మన ఛానల్లో నేనే ఒప్పుకోను.
నేను బలవంతంగా ఒప్పుకోమనడం లేదు.
చెప్పు గాయస్.
సరే, అందుకే ఒప్పుకోమా, ఎందుకుమా నువ్వే.
ఫస్ట్ ఎవరు ప్రపోజ్ చేశారు?
ఓకే, నువ్వు లవ్ చేసేది
గైస్ అబద్ధాలు చెప్తున్నారు గైస్, చెప్పండి. ట్రూత్ కావాలి వాళ్ళకి,
నిజం కావాలి గాయస్,
సర్లే, నీ కోసం ఒప్పుకుంటాను.
నా కోసం కాదు, నిజం
నా ఒప్పుకోవడం కాదు, నిజం చెప్పు.
సరే, నేనే
చెప్పాలి.
కానీ
నేనే ఒప్పుకున్నాను.
ఎలా ప్రపోజ్ చేసావు?
నేనే ఎలా ప్రపోజ్ చేశానా? భూమి ఆకాశం ఒకటి చేసేసి చేసేసా.
దేంట్లో?
అయ్యో, డైరెక్ట్
ఫోన్లో ప్రపోజ్ చేసా.
ఓకే, I love you అని.
గా లేదు guys,
I love you అని.
Okay,
simple I love you అని కాదు, కొంచెం వేరే విధంగానే ప్రపోజ్ చేశారు.
అంటే చచ్చిపోతా గిచ్చిపోతా.
యా that అదంతా ఇప్పుడు వద్దులే కానీ అది
అలాంటి పెద్ద పెద్ద డైలాగులు కొట్టేవారు కాదు అసలు, సింపుల్ గా చెప్పారు కానీ డైరెక్ట్ గా ఫస్ట్ ఆ మాట చెప్పలేదు.
ఓకే ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, మీ ఇద్దరిలో ఎవరికి కోపం వస్తుంది ఎక్కువ?
ఎక్కువగానా? ఎక్కువగా
ఇది నేను నమ్మను.
సరే నువ్వు చెప్పురా, ఎవరికి వస్తుందా?
నాకు తెలియదు, మీ ఇద్దరు అడుగుతున్నా గాయస్, చెప్పండి.
మా ఇదైనా ఇందాక నన్ను కొంచెం నిజం చెప్పమన్నావు, ఇప్పుడు చెప్పు. నిజం చెప్పు కాబట్టి ఫస్ట్ నువ్వు చెప్పు.
గాయ్స్
సిగ్గుండాలి, పిచ్చి సిగ్గుండాలి, పిచ్చి. తిరిగే వస్తుంది గైస్.
అంటే ఇదిగోమా, ఒకటి మీరు చూపిస్తే 3000 నా వైపు చూపిస్తున్నాయి.
యా, నేను నీకు తెలిసిపోయింది అయితే తినే తినే ఎక్కువ వస్తుంది కదా,
నేను నాకే కోపం
తినేమన్నా ఎక్కువ చేసేది కోపం చేసేది వచ్చేది మొత్తం.
వచ్చేది.
కోపం తిరిగి వస్తుంది.
ఐదో క్వశ్చన్, 30,000 క్వశ్చన్ ఇది.
30,000 కృష్ణ అందుకే చెప్పండి.
కోపానికి కారణం ఏంటి?
ఎక్కువ రీజన్ ఏంట?
అన్ని సిల్లీ సిల్లీ రీజన్సే, పెద్ద భారీ భారీగా మా మధ్య ఏం రీజన్స్ ఉండవు.
అంటే సిలి సిలి అంటే
సిల్లీ సిల్లీ అంటే ఏంటి నేను
సిల్లీ సిల్లీ అంటే నేను ఫోన్ లిఫ్ట్ చేయనందుకు,
ఇంకా
అవన్నీ తిరిగి సిల్లీ సిల్లీలే. ఏంటంటే ఏం తెలుసా గైస్, ఫోన్ సరిగా లిఫ్ట్ చేయరు.
నేను ఏదో ఒకటి పనిలో ఉంటా, నేను ఫోన్ ఎక్కువ చూడను.
అదే చూడండి, అలవాట్లు మంచి అలవాట్లు ఎవరికి మొత్తం మంచి అలవాట్లే.
ఫోన్ చూస్తానా?
దగ్గర ఉన్నంతసేపు మంచిగా ఉంటారు, దూరం వెళ్ళగానే ఫోన్ లిఫ్ట్ చేయరు. మంచిగా ప్రేమగా అదే ప్రేమ ఉంటుంది కానీ ఫోన్ లిఫ్ట్ చేయరు. అందుకే నాకు భారీగా
ఫోన్ లిఫ్ట్ చేయాలంటే దూరంగా వెళ్తారంటే పేరెంట్స్ దగ్గరికి వెళ్తా. ఇప్పుడు ఇంట్లో వాళ్ళ దగ్గర ఉంటాను, ఇప్పుడు వాళ్ళు పక్కన ఉంటారు, వాళ్ళతో కొంచెం స్పెండ్ చేస్తున్నప్పుడు ఫోన్ వస్తుంది, సైలెంట్లో పెట్టేస్తాను.
ఇంట్లో అంటే నా ఎవరు ఫోన్ పెట్టేయడం వేరు, నా ఫోన్ కూడా పెట్టేస్తున్నారంటే గొడవ వస్తుంది ఖచ్చితంగా.
కాదు, నీ ఫోన్ నేను చూస్తే లిఫ్ట్ చేసేస్తాను, నీ ఫోన్ చూడను నేను వచ్చింది.
గైస్ అసలు ఇది మీరు నమ్మొద్దు, ఇది అన్నిటికన్నా పచ్చి అబద్ధం. చిన్న చిన్న వాటికే గొడవలు వస్తాయి.
రే నువ్వు ఏంట్రా గొడవలు పెట్టేస్తున్నావు రే?
మామ నా క్వశ్చన్స్ అలా ఉండే మామ.
అలానే
సో నువ్వు గొడవలు పెట్టడం మానేసి క్వశ్చన్స్ తిన్నగా అడిగేస్తే తిన్నగా ఆన్సర్ చేసేస్తాను.
ఇప్పుడు ఈ క్వశ్చన్ మంచిగా ఉండేది, దీనికి మంచిగా ఆన్సర్ ఇవ్వండి.
మీరు నోటికి తాళం వేయండి.
ఇద్దరిలో ఫస్ట్ ఎవరు సారీ చెప్తారు అంటే తప్పు తర్వాత తర్వాత
అన్ని అబద్ధాలే, అన్ని అబద్ధాలు. నా మనసుని విరిచి పారేస్తావు.
అన్ని అబద్ధాలే చెప్తుంది కదా
ఈ మధ్య సరే చెప్పండి. ఓకే, అన్ని అబద్ధాలు చెప్తున్నాను కదా, ఈ మధ్య ఎవరు ఫస్ట్ సారీ చెప్తున్నారు?
నేను చూస్తున్నా కదా కళ్ళతో, నిజం సార్.
ఈ మధ్య నేనే సారీ చెప్తున్నా.
ఈ మధ్య.
మీరు ఒప్పుకునేసారు, మీరు చెప్పండి.
అవును అవును, ఈ మధ్య తినే సారీ
నేను బలవంతంగా కాదు,
బ్రో రియల్గా చెప్పు,
లేదు లేదు, నిజంగానే ఈ
సీరియస్గా
నిజంగా చెప్పు,
మధ్య తినే చెప్తుంది. కానీ ఇంతకు ముందు అసలు సారీ అనే మాట కూడా అసలు టాటే రాదు మా పాపకి.
నేను ఒప్పేసుకుంటాను. వెళ్దాం నార్మల్గా ఎక్కువ సారీ చెప్పేది అంటే నా ఫీలింగ్ ఏంటంటే, నేను నిజంగా ఏదైనా హర్ట్ చేశాను, తప్పు చేశాను అంటే నా వల్ల గొడవ స్టార్ట్ అయిందంటే మాత్రం నేను పక్కా సారీ చెప్తాను. కానీ దీని వల్ల గొడవ స్టార్ట్ అయ్యి కోపం నాకు వచ్చేసింది అనుకోండి, నేను సారీ చెప్పను పక్కా, అది మాత్రం నిజం. కానీ ఈ మధ్య అది కూడా అవాయిడ్ చేసుకుంటాను, ఎందుకు ఎప్పుడు తనే వచ్చి సారీ చెప్పడం అని చెప్పేసి నేను కూడా సారీ చెప్తున్నాను వెళ్ళి ఈ మధ్య, అంతే కదా.
మాట్లాడు బ్రో, మనకు తల్లి మాట్లాడు.
అంతే ఈ మధ్య చెప్తుంది, ఒప్పుకుంటాను నేను హార్ట్ఫుల్గా.
అంతే.
కానీ ఇంతకు ముందు
ఏ కత్తి అందుకో జానకి, నా ఆల్ది కత్తి అందుకో జానకి.
అంటే నా తప్పు లేకుండా తిని వల్ల గొడవ స్టార్ట్ అయితే మాత్రం నేను సారీ చెప్పేదాన్ని కాదు. అసలు నాకు చెప్పాలనిపించింది ఫస్ట్ ఏంటంటే అది నాకున్న అలవాటు, చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, మీ డ్రీమ్ ఏంటి ఫ్యూచర్?
తగ్గదన్నమాట మా పాప. ఎవరికైనా ఒకే డ్రీమ్ ఉంటుంది, అది చెప్తా బాబా.
అది చెప్పు ఒకటే.
ఎవరికైనా మంచిగా సక్సెస్ అవ్వాలి, పేరెంట్స్ని మంచిగా చూసుకోవాలి,
పెద్ద పెద్దగా ఆస్తులు సంపాదించేసి అలా ఏం అంత పెద్ద కోరికలు ఏం లేవు, కానీ దేనికి ఇబ్బంది పడకుండా మంచిగా మూడు పూట్ల తినేలా, పేరెంట్స్ని హ్యాపీగా చూసుకునేలాగే ఉంటాయి మాక్సిమం గోల్స్, అంతే కదా.
మా పేరెంట్స్ పేరు నిలబెట్టాలి, మంచిగా అలా చూసుకోవాలి.
గుడ్, మంచి మంచి కట్టుబాటు ఉంది దాంట్లో, నేను అలాగే ఉండాలి.
మా పేరెంట్స్ని మంచిగా చూసుకోవాలి.
ఈ క్వశ్చన్ అందరూ చాలా మంది వెయిట్ చేస్తున్నారు. మా ఫాలోవర్స్, మీ ఫాలోవర్స్, అందరు ఫాలోవర్స్.
స్కిప్ స్కిప్,
ఉంది క్వశ్చన్, ఈ క్వశ్చన్ అడిగితే కన్ఫర్మ్ గా
నాకు తెలుసు, స్కిప్ అది
వద్దు, నేను చెప్తాను. మీ మ్యారేజ్ ఎప్పుడు?
స్కిప్.
మ్యారేజ్ తొందరలోనే ఉంది.
తొందరలోనే చేసుకోవచ్చు, లేదా మళ్ళీ తర్వాత చేసుకోవచ్చు. 1 year పట్టచ్చు, 2 years పట్టచ్చు, లేదా 6 months లోనే అయిపోవచ్చు, 5 months లోనే అయిపోవచ్చు.
యా, మన చేతుల్లో లేదు అది.
లేదు అది.
నెక్స్ట్, మీరు ఫస్ట్ రీల్ తీసిన వీడియో వైరల్ అయిన వీడియో ఏంటి?
ఫస్ట్ వైరల్ వీడియోనా?
ఫస్ట్ వీడియో మీ ఇద్దరిది couples
అది shadow reel,
shadow reel వెనకాతల ఒక సరస్సు ఉంటుంది అనమాట, లేక్.
సన్సెట్ అయినప్పుడు
సన్సెట్ అవుతూ ఉంటుంది. కరెక్ట్ సన్ మధ్యలో ఉంటుంది. సన్కి అటువైపు నేను ఉంటుంది, సన్కి ఇటువైపు నేను ఉంటా.
అంతే.
ఇలా రోల్ చేస్తారు, నేను ఇలా తిప్పుతాను అనమాట. ఓన్లీ ముఖాలు ఏం కనపడవు.
అప్పుడే స్టార్టింగ్ నన్ను ఇంట్రడ్యూస్ చేయడం అప్పుడే.
అప్పుడే దీన్ని కూడా నేను ఇంట్రడ్యూస్ చేయడం
ఓకే, ఆ వీడియో మీకు
అసలు ఎన్ని సాంగ్స్ లో తెలుసా, ఒక్క క్లిప్ ఎన్ని సాంగ్స్ లో యాడ్ చేశారో, ఇన్స్టాగ్రామ్ ఎన్ని సాంగ్స్ లో చూసామో మేము.
రీల్స్లోకి.
అది ఫుల్ వైరల్ అయ్యింది
అవును, అది ఫస్ట్ రీల్ అవ్వడం, అది బాగా వైరల్ అవ్వడం బాగా సంతోషం మాకైతే, ఫుల్ హ్యాపీ మేము.
అంటే ఆ వీడియో మీకు ఎప్పుడైతే గుర్తుంటుంది లైఫ్
ఎప్పుడైనా గుర్తుంటుంది, ఎందుకంటే అది ఫస్ట్ వీడియో కాబట్టి.
అస్సలు ఫుల్. ఇప్పటికీ కూడా చాలా సాంగ్స్
ఫస్ట్ వీడియో దీంతో చేసింది నేను, అది బాగా వైరల్ అవ్వడం కూడా బాగా అచ్చొచ్చింది.
ఓకే, అప్పటి నుంచి మీరు ఇద్దరు కలిసి తీస్తున్నారు వీడియోస్.
తీస్తూనే ఉన్నాం అప్పటి నుంచి.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, మీరిద్దరు క్యూట్ గా ఏమని పిలుచుకుంటారు?
క్యూట్గా నేను మా అనే పిలుస్తా, కానీ కోపం వచ్చినప్పుడు, కోపం కూడా కాదు అది, కొంచెం ఇంకా ప్రేమ ఎక్కువైపోయినప్పుడు వస్తే బంది బర్రి అంటారు.
ఇప్పుడు మీరు
నేనైతే బాగానే పిలుస్తాను.
ఇంకో వర్షన్ చెప్పమ్మా, ఇంకో వర్షన్ ఉంది అక్కడ లాస్ట్.
చూసారా, మనైతే మా మా అని పిలుచుకుంటూ అలా పిలుస్తున్నామా? అయితే చెప్పు చెప్పు, కమాన్ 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 కమాన్.
ఇంకో వర్షన్ వచ్చి సుబ్బరన్న, సుబ్బరన్న.
అంటే సుమారు అంటే ముద్దుగా రాబిటా?
సుబ్బర్ అంటే ముద్దుగా పంది,
ముద్దుగా పంది, ర్యాబిట్ గిట్ల కాదమ్మా, పంది.
సుబ్బర్ నిజంగా బాగుంటది తెలుసా, మాకన్నా సుబ్బర్ సుబ్బర్ అదొక ఇంకా ప్రేమ ప్రేమ.
నెక్స్ట్ క్వశ్చన్, మీ ప్లేస్ మీరు ఎంతవరకు చదువుకున్నారు?
మా ప్లేసా చట్నీ ప్లేయర్స్
మా ప్లేస్ ప్లేస్.
ప్లేస్, సారీ.
అంటున్నాడు. తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అతవా.
సన్యాసి అవ్వాలి.
మీరు ఉండేది, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేనైతే నెల్లూరు ఏఎస్పేట, నెల్లూరు డిస్ట్రిక్ట్ ఏఎస్పేట, నెల్లూరు నుంచి 50 kilometres.
చెప్పు మొత్తం, ఆధార్ కార్డు ప్రింట్ మొత్తం చెప్పు, ఇంట్రెస్ట్ ఉంది కదా.
Degree final year అయిపోయింది.
నేనైతే వైజాగ్, అది అందరికీ తెలిసిందే. ఇంకా చదివిందైతే ఇంజనీరింగ్ స్టూడెంట్.
అయ్యో. నెక్స్ట్ క్వశ్చన్, మీరు హైదరాబాద్కి వచ్చారు కదా, మీకు ఎవరు హెల్ప్ చేశారు?
హైదరాబాద్కి వచ్చినప్పుడా ప్రెసెంట్ స్టార్టింగ్లోనా?
ఫస్ట్ స్టార్టింగ్.
అంటే మేము అంటే లైక్ చాలా వీడియోస్లో చెప్పాం కదా మామ, హైదరాబాద్లోకి వచ్చినప్పుడు ఏమీ లేకుండా ఎవరి సపోర్ట్ లేకుండా వచ్చేసాము. ఇక్కడికి వచ్చాక మాకు ఏం అర్థం కాలేదు, సీరియస్లీ చెప్తున్నాము.
మాకు అంటే
నిజం చేతిలో మాకు చెప్తున్నాము, చేతిలో ఒక 100 రూపీస్ కూడా లేని సిచ్యువేషన్ అప్పుడు.
10 రూపాయలు చెప్పు, 10 రూపాయలు కూడా లేవు, 10 రూపాయలు కూడా లేవు. 1 వీక్ వరకు మేము అలానే ఉన్నాము.
అలాంటి సిచ్యువేషన్లో వచ్చాము.
1 వీక్ వరకు బయటికి వెళ్తే ఎక్కడ ఏం ఖర్చు పెట్టాల్సి వస్తుందని చెప్పేసి ఒకే దగ్గర కూర్చునే వాళ్ళం.
అంటే అలా అని చెప్పి
కూర్చొని అలా ఆలోచించుకుంటూ ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పేసి ఉన్న చిన్న మొబైల్ ఉండేది, దాంట్లోనే రీల్స్ తీసుకొని వేరే మొబైల్లో తీసుకొని,
చిన్న మొబైల్, అసలు మొబైల్ మా దగ్గర ఐఫోన్సే లేవు చెప్పాలి అంటే.
వేరే మొబైల్ ఉంది, వేరే అబ్బాయి మొబైల్ ఉంది. అంటే ఇప్పుడు చెప్తాను, ఫస్ట్ హెల్ప్ చేసింది వచ్చేసి మాకు విజయ్ అన్నమాట.
ఓకే,
విజయ్ అనే అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి
నిజంగా అసలు మర్చిపోలేము ఇప్పటికీ కూడా. ఎందుకంటే స్టార్టింగ్ లో మేము అలాంటి సిచ్యువేషన్ లో వచ్చినప్పుడు మేము కాల్ చేయగానే
నాకు ఒక 3 మంత్స్ వరకు వాళ్ళ ఫ్రెండ్ రూమ్లో నాకు స్టే చేయనిచ్చాడు, మాట్లాడించి. మాకు బయటికి ఏమైనా హెల్ప్, బయటికి వెళ్ళాలన్నా సరే బండి రీల్స్కి
నాకు హాట్స్టార్ చూసి మాకు రీల్స్కి కానీ వ్లాగ్స్కి కానీ ఫోన్ కావాలన్నా సరే అన్నీ తనే చూసుకున్నారు. అది ఇప్పటికీ కూడా అసలు మేము ఎలాంటి పరిస్థితుల్లో వచ్చామో అది ఇప్పటికీ కూడా మర్చిపోలేము, ఎప్పటికీ కూడా మర్చిపోలేము. కానీ హెల్ప్ చేసిన పర్సన్ని కూడా మేము ఎప్పటికీ మర్చిపోలేము. విజయ్ అని
అది కరెక్ట్ అండి. మమ్మీ ఇప్పుడు ఒక లెవెల్ వచ్చామని ఆ పర్సన్ కూడా మర్చిపోకూడదు.
ఎప్పటికీ మర్చిపోలేము విజయ్ అని చెప్పేసి. మీకు ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది మా సబ్స్క్రైబర్స్కి విజయ్ ఎవరు అనేది ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది.
నెక్స్ట్ క్వశ్చన్, మీరు ఫ్యామిలీని వదులుకుని ఇంత దూరం వచ్చారు కదా, మీకు ఏం అనిపించట్లేదు కొంచెం కూడా?
ఎందుకు అనిపించదు ఫ్యామిలీకి?
అంటే ఎప్పుడు ఫీల్ అవ్వలేదా మమ్మీ గుర్తు రాదా, డాడీ గుర్తు రాదా?
అబ్బో అంటే అలా అని చెప్పేసి మేము అంత దూరంగా ఏం లేము.
చాలా
కానీ స్టార్టింగ్ వచ్చినప్పుడు మాత్రం మేము చాలా చాలా సఫర్ అయ్యాము.
చాలా సఫర్, చాలా సఫర్.
ఎందుకంటే పేరెంట్స్కి దూరంగా రావడం అంటే అలా అని చెప్పేసి మేము ఏదో పారిపోయి వచ్చేసాం అదే అనుకోకండి గైస్. లైక్ లైఫ్ని చూసుకోవడం కోసం రెస్పాన్సిబిలిటీస్ యాడ్ అయ్యాయి కాబట్టి స్టార్టింగ్లో చాలా ఫీల్ అయ్యేవాళ్ళం పేరెంట్స్ని వదిలేసి వచ్చేసాము అని చెప్పేసి. అంటే తర్వాత ఫీల్ అవ్వలేదని కాదు, తర్వాత నుంచి ఇంకా ఆల్మోస్ట్ మేము ఇంటికి వెళ్తూనే ఉంటాం కదా.
అవును
ఆల్మోస్ట్ మేము హైదరాబాద్ కన్నా ఇంట్లోనే ఎక్కువ స్పెండ్ చేసేది ఎక్కువ. ఇంటికి వెళ్ళామంటే 15 డేస్ తిరిగి రాము మ్యాక్సిమం.
అవును అవునమ్మా.
మంచిగా స్పెండ్ చేస్తాము. ఫ్యామిలీని అయితే ఎక్కడ వదిలేము.
సో కారణం ఏంటంటే రావడానికి కొంచెం అంటే మా కాళ్ళ మీద మేము నిలబడాలి. డిగ్రీ అయిపోయింది నాకు, బీటెక్ అయిపోయింది, ఏదో ఒకటి జాబ్ చేద్దాము, కాకపోతే ఏదో ఒకటి యూట్యూబ్ అయినా సరే జాబ్ అయినా సరే మన కాళ్ళ మీద మనం నిలబడదామని చెప్పేసి వచ్చేసాము.
నిలబడాలి కదా.
ఇప్పటికైతే కొంచెం సాఫీగా నడుస్తుంది మొత్తం.
బాగుంది, వెళ్తుంది. అంతా మీ వల్లే, అది మీరు సపోర్ట్ చేయడం వల్లే మాకు.
మీ బ్లెస్సింగ్స్ ఉన్నంత వరకు మేము ఇలానే పోతుంటాము.
చేస్తారు చేస్తారు, మంచిగా చేస్తారు, మన కోసం ఉంటారు. చేస్తారు. నెక్స్ట్ లాస్ట్ క్వశ్చన్, నా గురించి మీరు ఏమనుకుంటున్నారు?
ఇది పెద్ద క్వశ్చన్ గైస్. ఈ ఆన్సర్ చెప్పాలంటే దగ్గర దగ్గర వీడియో ఒక 30 minutes వెళ్ళిపోవచ్చు, 40 minutes
అంటే ఏముండదు గైస్, నేను మంచోడిని, గుడ్
ఎందుకు
వెళ్ళిపోవచ్చు, చాలా
బాయ్ని, చెప్పిన మాట వింటాను,
నేను సింపుల్గా ఒకే మాటలో చెప్పేస్తా, ఎదవని ఎదవా అని ప్రూవ్ చేయడానికి ఇంత కష్టపడాల్సిన అవసరం ఏం లేదు, ఏం లేదు.
గుడ్ బాయ్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఒకటే మాట.
నేను ఏదో అని ఫిక్స్ అయిపోయారా
యా,
జోక్సే పాట, అదేం లేదు. కానీ యాక్చువల్లీ చెప్పాలంటే నేను బీ ఫ్రాంక్గా చెప్పేస్తున్నాను, మా బ్యాచ్లో టామ్, రసూల్, రాయ్ పక్కన పెట్టేది, జాకీర్ వీళ్ళందరూ నాకు ఇష్టమే, బాగా ఇష్టము.
అది. అదే
కానీ నాకు బాగా బాగా కనెక్ట్ అయ్యా అంటే బాగా దగ్గరగా కనెక్ట్ ఎవరికైనా అయినా అంటే అది నాకు జాకీరే. ఎందుకంటే మా తమ్ముడికి నేను చాలా దూరంగా ఉంటున్నా, ఇప్పుడు నాకు ఓన్ బ్రదర్ ఉన్నారు, నేను చాలా దూరంగా ఉంటున్నాను వాడికి. కానీ ఇక్కడ ఒక బ్రదర్ లాగా లైక్ నేను అన్ని షేర్ చేసుకోగలను, లైక్ ఫ్రీగా మూవ్ అవ్వగలను, బాగా అంటే ఎక్కువగా ఎంజాయ్ చేస్తూ కానీ కొడుతూ తిడుతూ ఉండగలను అంటే అది జాకీర్తోనే. నాకు బాగా మనసుకి బాగా కనెక్ట్ అవుతాడు జాకీర్. అలాగే టామ్, రసూల్ ఇష్టం లేదు, వాళ్ళు కూడా నాకు చాలా ఇష్టం, కానీ వాళ్ళకన్నా ఇంకొంచెం ఎక్కువ నాకు బాగా ఒక బ్రదర్ లాగా ఇచ్చేదే కాదు.
ఎంత ఇచ్చాడు చెప్పు ఇప్పుడు, ఎంత ఇచ్చి మొత్తం చెప్పించుకున్నాను నిజం
అరే
అంటే అలా
చెప్పు.
రాముడు ప్రేమ అది అన్నతో
ఇచ్చి చెప్పేదానికి ఇన్ని మాటలు రావు, లైక్ నిజంగా మనసులో వచ్చిన మాటలన్నీ లైక్ ట్రూగా వస్తాయి మాటలన్నీ.
మీలాగా యాక్టింగ్ చేయట్లేదు, ఓకేనా? మీ యాక్టింగ్ తెలుసు,
మంచోడే కానీ కొన్ని అలవేషాలు ఉంటాయి, అది తగ్గించుకుంటాడు.
అది తగ్గించుకుంటా గైస్, మీకు
అంతే కదా, అలాంటి
తగ్గించకపోతే
తగ్గించేస్తారు వీళ్ళు.
వాటికని మా ఇద్దరు మంచి సపోర్ట్ గా ఉంటాము. రాయ్ తిడుతుంటే మనం సపోర్ట్ చేస్తూ ఉంటాము,
అంతే, అలా ఉండాలి.
సపోర్ట్ చేస్తా ఏదో ఒక రోజు.
అంతే కదా, బాండింగ్
ఎవరికి అంత మాత్రం చేయాలి.
అలాంటి వాటికి వెళ్ళకుండా మనమే చూసుకోవాలి, ఇంకా వాడు చూసుకుంటాం చెప్పండి.
అదే నేను వెళ్ళాను గాయస్, నా దగ్గర దాటను చెప్పినట్టు. ఇప్పుడు నెక్స్ట్ నాకు ఏమైనా అడగాలనుకున్నా క్వశ్చన్స్
సో
నేను 2-3 క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నా.
చెప్పి చెప్పి చెప్తున్నారు. అంటే చదువు గురించి మాత్రం అడగవు.
నేనేం రాసుకోలే. సరే, నీ ఏంటి యూట్యూబ్ channel create చేసావు, ఆ థాట్ ఎందుకు వచ్చింది నీకు అసలు సపరేట్గా channel create చేయాలని చెప్పేసి? అంటే
అంటే అది నాకు ఫస్ట్ నుంచి ప్యాషన్ ఉంది, కానీ చేద్దాం చేద్దామని లేట్ చేసి ఇంకా
ఇటు తిరిగినా చెప్పు.
అంటే నాకు ఇంట్రెస్ట్ ఫస్ట్ నుంచి ఉంది ఎప్పుడో చేద్దామని. కొంతమంది సపోర్ట్ చేశారు, ఆ పేరు చెప్పను ఎందుకంటే నా పక్కనే ఉన్నారు వాళ్ళు ఇద్దరు కూడా. చేయమంటే ఇంట్రెస్ట్ కలిగి వీడియోనే చేసిన రోజు వీడియో, అందుకే వీడియో మంచిగా హైలైట్ అవ్వాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ విషయం
సో ఇంకొకటి ఏంటంటే అందరు చాలా మందికి కొంతమందికి తెలిసి ఉంటుంది జాకీర్కి కొంచెం సపరేట్ యూట్యూబ్ channel ఉంది అని. అంటే అది ఇప్పటివరకు పట్టించుకోలేదు, కాకపోతే ఎందుకైనా మంచిది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క channel ఉంది కదా, మరి జాకీర్కి కూడా ఉండాలి, తనకి కూడా సపరేట్గా ఉంటుంది. ఎందుకంటే తనకి ఎప్పటి నుంచో ప్యాషన్ కదా,
అంటే ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది వాడి సైడ్ నుంచి కూడా ఒకటి ఉంటే వాడికి కూడా కొంచెం అదేంటి ధైర్యం
ధైర్యం ఉంటుంది.
ఉంటుంది మా ఫ్యూచర్.
ఉంటుంది. అంటే ఫ్రెండ్స్ అందరూ హెల్ప్ చేయాలని కాదు, వాళ్ళు చేసినా సరే మన చేతిలో ఏదో ఒకటి ఉండాలి.
ఇప్పుడు నేను ఒకటే థాట్ ఆలోచించా. ఇప్పుడు జాకీర్ అందరితో చేసి తనకంటూ సపరేట్ గా ఏదైనా బిల్డ్ చేసుకోకపోతే అంటే వేరే వేరే వాళ్ళ మీద డిపెండ్ అయితే ఇంకా తను ఎప్పుడు సక్సెస్ అవుతారు అని చెప్పేసి ఆలోచించాను. సో ఇప్పటి నుంచి CHANNEL create చేసుకుంటే మెల్లమెల్లగా చేసుకుంటూ వస్తే తనకంటూ ఒక సోర్స్ ఉంటుంది కదా అని చెప్పేసి. సో ఇక్కడ నుంచి మా జాకీర్ CHANNEL కూడా రన్ అవుతుంది. అందరూ జాకీర్ని కూడా సపోర్ట్ చేయండి మంచిగా. సో ఇక్కడ నుంచి జాకీర్ ఛానల్లో కూడా మంచి మంచి వీడియోస్ వస్తాయి ఖచ్చితంగా.
యా,
సో అప్పటి వరకు జాకీర్ CHANNEL కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా తెలియకపోతే
మంచి కంటెంట్ వస్తుందా?
మంచిగా అసలు మామూలుగా లేదు, లెవెల్ లెవెల్ ఉంటుంది.
ఈ ఎలవేషన్ అన్ని తీసి పెట్టే ఓకే,
సో ఎవరికైనా CHANNEL గురించి తెలియకపోతే తన బయోలో కూడా లింక్ ఉంటుంది, క్లిక్ చేసి వెళ్ళి త్వరగా సబ్స్క్రైబ్ అయిపోండి.
సో గైస్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
కామెంట్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాగే జాకీర్ని సపోర్ట్ చేయండి.
And
Until then,
Bye bye.
bye bye, love you all.
all.